ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా welcome అండి. రీసెంట్గా మనకి ఏపీపీఎస్సి నుంచి thanedar కి సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అటవీ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగం ఇది. నిన్న ఆల్రెడీ దీనికి అర్హత ఏంటి, జీతం ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసాము. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఎటువంటి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవే సేమ్ thanedar కి కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇంతవరకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి కానీ FSOకి కానీ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేయొచ్చు. మొదటి పాయింట్ క్లియర్ కదండి. రెండో పాయింట్ నేను చెప్పలేదు, ఏ జిల్లాలో లేదా ఏ డివిజన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీ అభ్యర్థులు దానికి అర్హులు అనే అంశం నిన్న చెప్పలేదు. చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు కాబట్టి డిస్కస్ చేద్దాము. ఏ చిన్న అప్డేట్ అయినా మీ వరకు నేను అందజేస్తానండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది, వీడియోని లైక్ చేయండి. సరే, ఓకే. thanedar కి సంబంధించి ఇది ఒక జిల్లా స్థాయి ఉద్యోగం అండి, డిస్ట్రిక్ట్ క్యాడర్ అనమాట, ఓకేనా. ఫస్ట్ పాయింట్ మనం చూసుకుంటే డివిజన్స్ ఇచ్చాడు. Caste OC, BCA, SC, group 3, ST, వీటికి సంబంధించి మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి, ఓకేనా. ఈ వీడియో మీకు ఇందులో ఖాళీ లేకపోవచ్చు, కానీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవకాశం ఉండొచ్చు, వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా. ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే ఒకరికి మనం సహకారం చేసినట్లు ఉంటుంది. మొదటిది నర్సీపట్నం డివిజన్, నర్సీపట్నంలోని గుర్తుపెట్టుకోండి, ఇది విశాఖపట్నం జిల్లాలో ఉంది. అన్ని లోకలే, అన్ని లోకలే, ఓకేనా. ఏది నాన్ లోకల్ కాదు. లోకల్ అంటే అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ BCA local అన్నాడు కదండి, అంటే విశాఖపట్నం జిల్లాలో BCA అభ్యర్థులు మాత్రమే ఆ పోస్టుకు అర్హులు, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ కాకుండా ఓపెన్ ఉందనుకోండి, పక్క జిల్లాలో ఉన్నటువంటి BCA అభ్యర్థులు కూడా ఎలిజిబుల్. కానీ ఇక్కడ ఓపెన్ అని ఎక్కడ మెన్షన్ చేయలేదు, లోకల్ అనే పదం మాత్రమే మెన్షన్ చేశాడు కాబట్టి ఆ యొక్క జిల్లాలు మాత్రమే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇదే డౌట్ అడిగారు, ఓకేనా. ఇప్పుడు మనం చూసుకుంటే ఓసీలో ఒక పోస్ట్ ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఓసీలో ఒక పోస్ట్ ఉంది, నర్సీపట్నం డివిజను లోకల్కి సంబంధించి. అంటే నర్సీపట్నం డివిజన్లో అంటే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఎవరైనా ఈ పోస్ట్కి అర్హులే, విశాఖపట్నం జిల్లా వాళ్ళందరూ అప్లై చేయొచ్చు. కానీ సర్కిల్ చేశాను చూసారా, ఇది ఈ పోస్టు ఉమెన్కి కేటాయించడం జరిగింది, ఓకేనా. మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి కదండి, 40%, 35%, 30%. అంటే ఓసీ వాళ్ళకి 40%. ఎవరికైనా 40% రాకపోతే ఉమెన్స్లో అప్పుడు నెక్స్ట్ ఉన్నటువంటి మేల్ అభ్యర్థులకి అంటే మెన్స్కి ఇది ఇస్తారు ఈ పోస్ట్. ఓకేనా? ఇది ఉమెన్కి కేటాయించినటువంటి పోస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమీ లేవు. అదేవిధంగా కాకినాడ ఏజెన్సీ చూసుకోండి, మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉంది. ఇందులో మనకి బీసీఏకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. బీసీఏ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేయొచ్చు. అతి ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను, ఎస్టీలో 3 పోస్టులు ఉన్నాయి. ఏజెన్సీ గుర్తుపెట్టుకుని, ఇది అని రాశాను ఇక్కడ ఏజెన్సీ. ఓకేనా? కాకినాడ ఏజెన్సీకి సంబంధించి ఎస్టీ అభ్యర్థులు 3 ఉన్నారు. మీరు అప్లై చేస్తే ఆల్మోస్ట్ జాబ్ వచ్చినట్లు గుర్తుపెట్టుకోండి. ఎలా చదవాలి ఏంటి కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఓకే, ఇప్పుడు గిడ్డలూరు ప్లెయిన్ చూసుకోండి. లోకల్లో మనకి బీసీఏలో ఒకటి ఉందండి. ఓకేనా? బీసీఏలో ఒకటి ఉంది. ఓకే, ముందు వీడియో చెప్పేటప్పుడు చిన్న మిస్టేక్ చేశాను, అందుకే ఎడిటింగ్ చేశాను చిన్నది. గిడ్డలూరు ప్లెయిన్లో బీసీఏలో ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి చిత్తూరు వెస్ట్ ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్ట్ ఉంది. ఇది ఉమెన్కి కేటాయించినది. ఎవరైనా మహిళా అభ్యర్థులు ఉంటే వాళ్ళకి ఈ సమాచారాన్ని పాస్ చేయండి. ఈజీగా వాళ్ళకి అప్లై చేస్తే జాబ్ వస్తుందండి. కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కడప ప్లెయిన్ లోకల్ వచ్చేసి ఓపెన్లో ఒకటి ఉంది. అదేవిధంగా చిత్తూరు ఈస్ట్ ప్లెయిన్ వచ్చేసి లోకల్లో ఒకటి ఉంది. రాజంపేట ప్లెయిన్ లోకల్లో ఒకటి ఉంది. రాజంపేట అంటే కడప, ఈ ఒకటి కూడా ఉమెన్కి ఉంది. ఇప్పుడు ఏ ఏ జిల్లాలు ఏ ఏ డివిజన్లు క్యాస్ట్ వారిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఉమెన్ రిజర్వేషన్ కూడా మీకు చెప్పడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, నేను చెప్పింది డౌట్ ఉంటే మీరు రేపు ఆన్లైన్లో ప్రాసెస్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు మీరు అప్లై చేయండి. మీరు మీ జిల్లాలో పోస్ట్ కానీ లేకపోతే ఆటోమేటిక్గా అక్కడ ఓపెన్ అవ్వవు. లాస్ట్ టైం మన FBOకి FSOకి అలాగే జరిగింది. మీ యొక్క ఎలిజిబిలిటీ ఉన్నటువంటి జిల్లాలో మీకు వేకెన్సీ ఉంటేనే అక్కడ మీకు అప్లై చేసుకోవడానికి ఓపెన్ అవుతుంది, లేదంటే ఉండదు. గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఇది చూడండి, ఇది అబ్జర్వ్ చేయండి. కాకినాడ ఏజెన్సీకి సంబంధించి ఎస్టీ అభ్యర్థులు 3 వేకెన్సీస్ ఉన్నాయి, వస్తాయి సింపుల్గా. నేను ఆల్రెడీ తానేదారుకు సంబంధించి ఉద్యోగం ఎలా ఉంటుందని చెప్పాను. చెక్ పోస్ట్లో ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు మహిళా అభ్యర్థులు మెసేజ్ పెట్టారు, చూశాను. గర్ల్స్ ఈ పోస్ట్ చేయగలరా అనేది. నేను ఇంకా తానేదారుతో ఎవరైనా ఆల్రెడీ డ్యూటీలో ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడి తెలుసుకొని మీకు చెప్తానండి. ఓకేనా? చాలా తక్కువ మంది ఉంటారు తానేదారులు, మ్యాక్సిమం ట్రై చేసి కనుక్కొని మీకు చెప్తాను. ఓకే, మరొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, జిల్లా వారీగా మీరు రేపు ఓపెన్ అయిపోతుంది సెప్టెంబర్ 11 నుంచి అనుకుంటున్నాం. ఆన్లైన్ ప్రక్రియ ఓపెన్ అయినప్పుడు చూడండి, మీ జిల్లా కొట్టగానే ఓపెన్ అయిపోతాయి అనమాట. మీరు ఎలిజిబుల్ అయితే మీకు ఓపెన్ అవుతుంది, లేదంటే ఓపెన్ అవుతుంది. మరి ఎగ్జామ్కి సిలబస్ ఏంటి, మనం ఏ విధంగా చదవాలి అంటే చెప్తాను చూడండి. మనకి FBOకి చదివినట్లే గుర్తుపెట్టుకోండి, FBOకి చదివినట్లే సేమ్ అనమాట, సేమ్ EXAM PATTERN ఉంటుంది. ఓకేనా? మనకి 45 నిమిషాలు ఇస్తారు, ఒక జనరల్ ఎస్సే రాయాలి, 50 మార్కులు అండి. ఇది జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. రెండోది పేపర్ 1 అండి. జనరల్ స్టడీస్లో మనకు 100 మార్కులు ఉంటాయి. పేపర్ 2 అండి, జనరల్ సైన్సు, ఎన్విరాన్మెంటు, మ్యాథమెటిక్స్ కలిపి 100 మార్కులు ఉంటుంది. ఈ విధంగా EXAM PATTERN ఉంటుంది, నెగిటివ్ మార్కింగ్స్ ఉంటుంది. రీసెంట్గా మన యాప్లో రెండు రకాలైనటువంటి కోర్సులు లాంచ్ చేసాము. మొదటిది FBO ప్రిలిమినరీకి సంబంధించి పేపర్ 1, పేపర్ 2 కలిపి దాదాపు 20 టెస్టులు, ఎక్స్ప్లెనేషన్ వీడియోస్తో ఒక కోర్సు లాంచ్ చేసాము. అది తీసుకున్నా మీకు 100కి 100% ఉపయోగపడుతుంది. లేదా పేపర్ 2 FBO మెయిన్స్కి సంబంధించి పేపర్ 2లో ఎన్విరాన్మెంట్, జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ ఒక కోర్స్ ఉంది, అది తీసుకున్నా ఉపయోగపడుతుంది. లేదా రెండు తీసుకున్నా కూడా మీకు ఉపయోగపడుతుంది. ప్రజెంట్ ఉన్నటువంటి అకాడమీస్లో లేదా కోచింగ్ ఇచ్చిన వ్యక్తుల్లో the best అని చెప్పుకోవచ్చు నేను. ఎందుకంటే మనం చాలా బిట్స్ రిఫ్లెక్ట్ అయ్యాయి కాబట్టి నేను చెప్తున్నాను, లేదంటే ఇంకెక్కడైనా తీసుకున్నా అని చెప్తాను. ఓకేనా? ఇది మెయిన్. ఒకవేళ మీరు టెస్ట్ సిరీస్ క్లాసులు రెండూ తీసుకోవాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మీకు టెస్ట్ సిరీస్ సంబంధించి మీకు డిస్కౌంట్ ఇస్తాము. ఓకేనా? చాలామంది స్టూడెంట్స్ ఆల్రెడీ FBO రాశారు, మీరు దీనికి కూడా ఎలిజిబిలిటీ ఉంటే పెట్టండి. ఓకేనా? ఎందుకంటే ఆల్మోస్ట్ ఒకేలాంటి పోస్టులు కాబట్టి ఇవన్నీ కూడా సేమ్ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కానీ నెక్స్ట్ గ్రౌండ్ ఇవన్నీ EXAM PATTERN, ఎగ్జామ్లు అడిగే ప్రశ్నలు కూడా అదే విధంగా ఉంటాయి. ఓకేనా? మొన్న జరిగినటువంటి fso పరీక్షలో కూడా మన టెస్ట్ సిరీస్ నుంచి చాలా బిట్స్ రిఫ్లెక్ట్ అయ్యాయి. జనరల్ ఫారెస్ట్ పక్కన పెడితే రిమైనింగ్ అన్నీ కూడా మన బిట్స్ రిఫ్లెక్ట్ అయ్యాయి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. స్టూడెంట్స్ మెసేజ్ చేస్తుంటే మాకు చాలా బాగా యూజ్ అయిందని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. దీనికి సంబంధించి బయట ఎక్కడైనా పిచ్చి పిచ్చి బుక్స్ చదివి టైం వేస్ట్ చేసుకోకండి thanedar సంబంధించి. ఓకే, ఇంకా మీరు చదువుకోవాలనుకుంటే మనకి biology text book, physics text book, general సైన్స్కి సంబంధించి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి విన్నర్స్ కానీ త్రిబుల్ ఆర్ కానీ ఈ బుక్స్ తీసుకొని చదువుకోండి, సరిపోతుంది. FBO మెయిన్స్కి సంబంధించి బుక్ లిస్ట్ నేను చేస్తానండి. క్లాసెస్ అనేవి చెప్పాను కదా, కొంచెం మనకి హెల్త్ ఇవన్నీ సెట్ అయితే నెక్స్ట్ మండే నుంచి క్లాసెస్ అనేది మేము పేపర్ 2కి చెప్తాం, అప్డేట్ చేస్తూనే ఉంటాం. కంగారు పడకండి, 2 మంత్స్లో కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎగ్జామ్కి 2-3 వారాలు ఉందనగా మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయి, లేదా వీలైతే నెల రోజుల ముందే కంప్లీట్ చేస్తాం. కంగారు ఏం పడకు. ఒకసారి స్టార్ట్ అవ్వడమే లేటు, ఒకసారి స్టార్ట్ అయితే మాత్రం కంటిన్యూగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈసారి ఇంకా గట్టిగా ప్లాన్ చేస్తున్నాం అండి. ప్రిలిమినరీకి ఏ విధంగా సక్సెస్ అయ్యామో ఈసారి డైరెక్ట్ కొడితే జాబ్ కొట్టాలి కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాము. ప్రతిరోజు దానికి సంబంధించి మా టీంతో డిస్కస్ చేస్తున్నాము, ఏ విధంగా మనం the best అందించాలి స్టూడెంట్ కానీ. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ పెట్టడానికి ట్రై చేస్తాం, మా ఎఫర్ట్స్ పెడతాం. ఒకసారి పెట్టామంటే 100% మన ఎఫర్ట్ ఇవ్వాలి. అది స్టూడెంట్ అయినా మీరు ఒక ఎగ్జామ్ రాశారంటే 100% మీరు ఎఫర్ట్ ఇవ్వాలి. లేదు సరదాగా రాద్దాం అనుకుంటే అప్పుడే డ్రాప్ అయిపోయింది. ఓకేనా? ఏ పనైనా లైఫ్లో చేసేటప్పుడు మనం 100% ఎఫర్ట్ ఇవ్వాలి, జెన్యూన్గా ఇవ్వాలి, నిజాయితీగా ఇవ్వాలి. అలాగైతే అందులో మనం సక్సెస్ చూస్తాం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అది ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Okay, thank you very much అండి.